ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 ఓం శ్రీరామ జయ రామ జయ జయ.
समुद्र सिखाई जल पवन सुत बरन लाई, लंका जारी असुर सवारे, सिया राम के काज सवार, लक्ष्मण मूर्छित पड़े सकारे, हरि सजीवन प्राण उबारे, साई पताला तुरी चमकारे, हाय रावण के भुज उगारे, भये भुजासुर दल मारे, दैने भुज संत जन तारे, सुरवर मुनि आरत उतारे, जय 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 हनुमान कांचन कपूर लव जाय, आरती करतन अंजनी माई, जो हनुमान की आरती गावे, बस वैकुंठ परम, जो हनुमान की आरती गावे, बस वैकुंठ परम। बोलो सिया रामचंद्र भगवान की जय, बोलो हनुमान की जय, लाल लाल लंगोट महाराज की जय, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। राम लक्ष्मण जानकी जय, बोलो हनुमान की, राम लक्ष्मण जानकी जय, बोलो हनुमान की, राम लक्ष्मण जानकी जय, बोलो हनुमान, जय बोलो हनुमान की, राम लक्ष्मण जय बोलो हनुमान की, राम लक्ष्मण रामचंद्र भगवान की
జై శ్రీరామ్, జై హనుమాన్,
జై శ్రీరామ్, జై హనుమాన్.
శ్రీరామ్, జై హనుమాన్. నాగారం నీరుగొండ హనుమాన్ ఆంజనేయ స్వామి యొక్క దేవాలయంలో హనుమాన్ జయంతి పురస్కరించుకొని రాబోయే వచ్చే నెల పన్నెండవ తారీఖు నాడు హనుమాన్ జయంతి ఉంది కాబట్టి దాన్ని పురస్కరించుకొని ఈ రోజు నుంచి ఆ రోజు వరకు కూడా నలభై ఒక్క రోజు మండల దీక్ష మాలధారణ జరిగింది. అలాగే హనుమాన్ జయంతి నాడు కూడా ఇక్కడ నీరుగొండ ఆంజనేయ స్వామి దేవాలయంలో మహా గొప్పగా జాతర జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క ఆంజనేయ స్వామి యొక్క మాలధారణ వేసుకొని మన సనాతన ధర్మాన్ని కాపాడవలసిందిగా ఈ యొక్క ఆంజనేయ స్వామి సమక్షంలో మన హిందూ సమాజాన్ని కూడా కోరడం జరుగుతున్నది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ నీరుగొండ ఆంజనేయ స్వామి సన్నిధిలో ఈరోజు ఒక పరం పదమూడు మంది స్వాములు దీక్ష తీసుకున్నారు. అదేవిధంగా మేము ఇక్కడ ఆధ్వర్యంలో హనుమాన్ జయంతిని మేము ఘనంగా సర్వీస్ నలభై ఒక్క రోజు ఉంది ఇవాళ నుంచి మా భీమ్నాథ్ భూమయ్య గారు, పెద్ది సాయిబాబా గారు, మా కిషన్ అన్న గారు, మా సుధాకర్ అన్న గారు, సెక్రటరీ కిషన్ అన్న గారు అందరం కలిసి ఇక్కడ భక్త బృందంని ఏర్పాటు చేశాము. మా రామకృష్ణ గారు వాళ్ళ పదమూడు మంది గ్రూప్ను ఈరోజు దీక్ష తీసుకున్నారు. ఇంకా కొంతమంది సాములు మొన్న కూడా తీసుకున్నారు. ఇంకా సాములు తీసుకునే వాళ్ళు ఇంకా రేపు ఎల్లుండి కూడా తీసుకుంటారు. వీళ్ళందరూ ఇక్కడనే సేవ చేసి మా నీరుగొండ హనుమాన్కి ఎప్పుడు ప్రతి సంవత్సరం పది సంవత్సరాల నుండి ఇక్కడ తీసుకుంటున్నారు. ప్రతి ఒక్క స్వామి ఆంజనేయ స్వామిని దర్శించుకోవాలని, మా ఆశీర్వాదాన్ని మాకు ఇవ్వాలని, మా కమిటీకి ఆశీర్వాదం ఇవ్వాలని మేము నీరుగొండ కమిటీ కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్.
జై నీరుగొండ హనుమాన్. నాగారంలో గల నిజామాబాద్లో నాగారంలో గల పెద్ద గుట్టలో నీరుగొండ ఆంజనేయ స్వామి కొన్ని వందల సంవత్సరాలు వెలిసినది. అక్కడ ఇక్కడ ఈ ఆంజనేయ స్వామి దగ్గర కొన్ని సంవత్సరాల నుండి మాలధారణ జరుగుతున్నది. తర్వాత ఇక్కడ మేమైతే కమిటీ వాళ్ళమో ఎవరు కూడా ఇంతవరకు మాలధారణ వేసే వరకు రూపాయి తీసుకుంటలేము. అందరం మేము ఫ్రీగానే వేస్తున్నాము. మా అయ్యగారు ఉన్నారు, వెంకటేశ్వర పంతులు గారు, మా సుధాకర పంతులు గారు, తర్వాత మా కమిటీ వాళ్ళ మా సాయిబాబా గారు, బద్దం గంగకిషన్ గారు, మా యొక్క కమిటీ వాళ్ళము. ఏనాడు కూడా మేము పాశీలు ఆశించలేదు ప్రజలతోని. మాలధారణ ఇప్పుడు కూడా చెప్తున్నాము, మీరు ఎవరైనా రండి ఇక్కడ వచ్చి మేము ఒక్క రూపాయి కూడా తీసుకోము, మాలధారణ మేము ఫ్రీగా చేస్తాము. ఇంకా అన్ని సవలతు మీకు ఇక్కడ ఉన్న వాటర్ కానీ ఉండడానికి సవలతు కూడా ఇస్తాము. వంటలు భోజనాలు కూడా మేము సమయం బట్టి మీకు మా హనుమాన్ జయంతి రోజు కూడా ప్రోగ్రామ్స్ అన్ని పెడుతుంటాము. దయచేసి ఎవరైనా కానీ ఈ నీరు ఆంజనేయ స్వామిని మీ భక్తులు ఈ భక్తులకు ఏది తెలియజేయదు ఏమైనా కన్నా ఈ మాలధారణ మాత్రం ప్రతి ఊరూరా అడ్వర్టైజ్మెంట్ చేయండి. నీరుగొండ ఆంజనేయ పేరు చెప్పుకుంటా, ఎందుకంటే ఇక్కడ మేము చాలా పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేస్తున్నాం ప్రతిసారి కూడా. ఈసారి కూడా అట్లనే ఎక్కడ ఎక్కడ ఏమున్నా కానీ మేమైతే మాలధార మాత్రం ఫ్రీ చేయాలని అనుకుంటున్నాం. దయచేసి మీరు అందరూ వచ్చి ఇక్కడ మాలధారణ వేసుకోవచ్చు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్.